దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన blockbuster global hit RRR మూవీలోని నాటు నాటు సాంగ్ ఎలాంటి సక్సెస్ అయిందో అందరికీ తెలిసిందే. అందులో ram charan, NTR స్టెప్స్ చాలా పాపులర్ అయ్యాయి. వాళ్ళలాగా ఎవరు చేయలేరు అనే ఒపీనియన్ కూడా చాలా మందికి వచ్చింది. వరల్డ్ వైడ్ గా ఉన్న సినీ ప్రియులను, మ్యూజిక్ లవర్స్ ను కట్టిపడేశాయని చెప్పొచ్చు. ఏకంగా ప్రతిష్టాత్మక ఆస్కార్ అవార్డు అందుకుని తెలుగు సినిమా ఖ్యాతిని చాటి చెప్పింది. అయితే తాజాగా ntr చేసిన కామెంట్ మాత్రం ఈ హిట్ సాంగ్ కు మరో లెవెల్ హైప్ తీసుకొచ్చింది. రాయల్ ఆల్బర్ట్ హాల్ వేదికగా జరిగిన RRR live music concert సందర్భంగా ntr చేసిన మాటలు అభిమానులను మాస్ మూడ్ లోకి తీసుకెళ్లాయి. అయితే ఇప్పటికీ ఈ పాట విన్నా అదే జోష్, అదే ఊపు, అలాంటి క్రేజ్ ఆ సాంగ్ కు మాత్రమే సొంతం. ప్రజెంట్ ఈ సాంగ్ గురించి సోషల్ మీడియాలో తెగ చర్చ నడుస్తోంది. అందుకు కారణం జూనియర్ ntr కామెంట్స్. రీసెంట్ గా లండన్ లోని ప్రతిష్టాత్మక రాయల్ ఆల్బర్ట్ హాల్లో RRR live concert జరిగిన విషయం తెలిసిందే. రాయల్ ఫిల్మ్ హార్మోనిక్ కాన్సర్ట్ తో కలిసి మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి తన ప్రదర్శనతో అక్కడికి వచ్చిన అతిథులను మంత్రముగ్ధుల్ని చేశారు. అయితే ఆ ఈవెంట్ కు హీరోలు ntr, ram charan, రాజమౌళి హాజరయ్యారు. ఆ సమయంలో నాటు నాటు సాంగ్ గురించి మాట్లాడారు. ఆ సాంగ్ తో తన బెస్ట్ ఫ్రెండ్ ram charan తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోవడం ఎప్పటికీ తాను మర్చిపోలేనని తెలిపారు. ఆస్కార్ అవార్డును గెలుచుకున్న రోజు బాధ, కష్టం అన్ని మర్చిపోయామని తెలిపారు. ఆ తర్వాత చిరంజీవి, బాలయ్య గురించి ప్రస్తావించారు ntr. చిరంజీవి ఎంత గొప్ప డాన్సరో మనందరికీ తెలుసని అన్నారు. ఆ తర్వాత తన బాబాయ్ బాలకృష్ణ కూడా మంచి డాన్సర్ అని తెలిపారు. వీళ్ళిద్దరూ కలిసి నాటు నాటు పాటకు డాన్స్ చేస్తే అది ఒక మంచి జ్ఞాపకంగా చరిత్రలో మిగిలిపోతుందని తారక్ చెప్పాడు. దీంతో హాల్ అంతా ఒక్కసారిగా కేరింతలతో, ఈలలతో హోరెత్తిపోయింది. జై బాలయ్య, జై మెగాస్టార్ అంటూ నినాదాలతో మారుమోగింది. అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీంతో నెటిజన్లు రెస్పాండ్ అవుతున్నారు. చిరు, బాలయ్య కలిపి నాటు నాటుకు స్టెప్పులు వేస్తే చూడాలని ఉందని చెప్తున్నారు. ఈగర్లీ వెయిటింగ్ అంటూ సందడి చేస్తున్నారు.